Welcome to my channel. సాహిత్య ప్రక్రియలు, అందులో అవధాన ప్రక్రియ, దండకము, నవలను గురించి ఇక్కడ ఈ వీడియోలో నేర్చుకుంటున్నాం. అవధానం అంటే ఏకాగ్రత, హెచ్చరిక అనే అర్థాలున్నాయి. ధార, ధరణ, ధైర్యం, భీషణ అనే దకార చతుష్టయం అవధానానికి అవసరం. ఇవే కాకుండా పాండిత్య ప్రకర్ష, లౌకిక, పారమార్థిక విషయ పారమార్థిక విషయ పరిజ్ఞానం, హాస్య చతురత, సమయస్ఫూర్తి అన్న విశిష్ట లక్షణాలు కూడా అవధాన ఆవశ్యకంగా ఉండవలసిన లక్షణాలు. వీటన్నిటితో పాటు గాత్ర మాధుర్యం అవధానానికి మరింత శోభను అందిస్తుంది. అవధానం అర్ధ వివరణ. ధ అనే సంస్కృత ధాతువును అవ అనే ఉపసర్గం చేరి అవధానం అనే పదం జనించింది. ధ అంటే ధరణ లేదా పోషణ. అవధానం అనగా చిత్త ఏకాగ్రత. ఈ ప్రక్రియ సంస్కృతం నుండి తెలుగులోనికి ప్రవేశించిన, ప్రత్యేకించి తెలుగులోనే ఎక్కువగా పేరు పొంది ప్రాచీన కాలంలో అష్టభాషల్లో కవిత్వం చెప్పేవారిని అవధాని అనేవారు. తెలుగులో అవధాన ప్రక్రియకు ఆద్యుడు పెద్దయ్య మాత్యుడు పదమూడవ శతాబ్ద కాలంలో. ప్రాచీన కాలంలో భట్టుమూర్తి అష్టావధానం చేసినట్లు ప్రసిద్ధి. తెలుగునాట అవధాన విద్యను ఊరూర ప్రచారం చేసిన వారు తిరుపతి వెంకట కవులు, జంట కవులు అంటారు వీరిని. ఆధునిక యుగంలో అవధాన విద్యకు ఆద్య ప్రవక్త మడభూషి వెంకటాచార్యులు. దేశ భాషలందు తెలుగు లెస్స, తెలుగు భాషయందు అవధాన విద్య లెస్స అని సివి సుబ్బన్న కీర్తించారు. అవధాన విద్యపై విశేష కృషి చేసిన ప్రామాణిక గ్రంథం రాసిన వారు సివి సుబ్బన్న. అవధానం యొక్క రకాలు. అవధాన విద్య ఆరంభ వికాసాలు అనే గ్రంథంలో రాళ్ల రాళ్లబండి కవితా ప్రసాద్ గారు ముప్పై నాలుగు రకాల అవధానాలు పేర్కొన్నారు. వాటిలో ముఖ్యమైనవి నేత్రావధానం, కళ్ళతో చేసేవి, నాట్యావధానం, నాట్యం ద్వారా చేసేవి, అష్టావధానం, ఎనిమిది మందితో చేస్తే అష్టావధానం, శతావధానం, వంద మందితో చేస్తే శతావధానం, సహస్రావధానం, వెయ్యి మందితో చేస్తే సహస్రావధానం, మహాసహస్రావధానం, వెయ్యికి మందికి పైగా ఎదురున్న ఎందరున్నా అది మహాసహస్రావధానం. చతుర్గుణితాష్టవధానం అంటే నాలుగు వందలు లేదా నాలుగు వేల మందితో చేయవచ్చు. అష్టావధానంలో మాత్రమే ఎనిమిది అంశాలు ఉంటాయి. మిగిలిన వాటిలో సమస్య, దత్తపది మాత్రమే ఉంటాయి. అష్టధానంలో ఎనిమిది అంశాలు ఉంటాయి. అవి నిషిద్ధాక్షరి, సమస్య, దత్తపది, న్యస్తాక్షరి, వర్ణన, పురాణ పఠనం, అసువు, అప్రస్తుత ప్రశంస. నిషిద్ధాక్షరి అక్షరాలు నిషేధించటమే నిషిద్ధాక్షరి. యతిప్రాసల దగ్గర అక్షరాలు నిషేధించరాదు. నిషిద్ధాక్షరి పద్యం నిర్మించటం అంటే జమ్మి ఆకులతో విస్తరి కుట్టడం వంటిదని నానుడి. ఇందులో శ్రోతలకు ఉత్కంఠ కలుగుతుంది.
సమస్య పురాణం. ఇందులో అసహజము అసముచితము అయిన అంశాన్ని పద్యపాదంగా ఇచ్చి మిగిలిన మూడు పాదాలను పూరించమంటారు. పెండ్లమయ్యను పార్వతి విష్ణువునకు కుంజర యుద్ధంబు దోమ కుచ్చుకదొచ్చన్ రాయలు రాసినటువంటిది. దత్తపతి దత్తపది దత్త ఇవ్వబడ్డ పది అంటే పదాలు. పరస్పరం పొసగని పదాలనిచ్చి వాని అర్థాన్ని సమన్వయించే పద్యాన్ని చెప్పమని కోరటం దత్తపది. కల వల నల మల అనే పదాలిచ్చి కృష్ణుని వర్ణించమని కోరటం. ఇంకా వర్ణన. ఇందులో కవిత్వానికి అవకాశం ఉంటుంది. ఒక అంశమిచ్చి అడిగిన ఛందస్సులో వర్ణించమని కోరటం. అప్రస్తుత ప్రసంగం. అవధానానికి అడ్డు తగులుతూ అతని ధారణను పాడు చేయాలని అర్థం పర్థం లేని ప్రశ్నలు వేయటం ఈ పృచ్ఛకుని పని. వ్యస్తాక్షరి. వ్యస్త అంటే చెరిపిన. ఒక వాక్యాన్ని కానీ సూక్తిని కానీ లేదా పద్య పాదాన్ని కానీ అక్షరాల క్రమాన్ని తారుమారు చేసి చీటి మీద రాసి ఇస్తారు. అవధాని ఆ వరుసను గుర్తించి వాక్యాన్ని పూరించాలి. టమరులే గరుతి నామ దొలుసున్ అంటే సమాధానం మాట తిరగలే మాట తిరగలేరు మానధనులు అన్న మాటని అట్లా తికమక ఇస్తారు. నెస్తక్షరి. నెస్త అంటే ఉంచుట. ఒక అంశాన్ని ఒక వృత్తంలో చెప్పమని అడుగుతూ మొదటి పాదంలో ఐదవ అక్షరం ఏ రావాలి, రెండవ పాదం ఎనిమిదవ అక్షరంలో కా రావాలి అంటూ చెప్పటం. ఇక పురాణ పఠనం. పృచ్ఛకుడు చదివిన గ్రంథాల్లోని పౌరాణిక సందర్భాన్ని అవధాని వ్యాఖ్యానించుట. గమనిక: గంట పుష్పగణం. అవధానం మధ్యలో అప్పుడప్పుడు గంటలు కొడుతూ ఉంటారు. అవధానం పూర్తి కావచ్చాక ఎన్ని గంటలు కొట్టారో అవధాని చెప్పాలి. అవధానం ఆసు ప్రత్యేకత. పై ఎనిమిది అంశాలను వేటికవి విశిష్టమైనవి అయినా ఆసువు విభిన్నమైనది. ఒక్కొక్క అంశం ఒక్కొక్క పద్యంలో పూర్తి అవుతుంది. కానీ ఆసువు అంశం మూడు లేదా నాలుగు పద్యాల్లో పూర్తవుతుంది. ఆసువు అంటే అర్థం వేగం కలది అని. అది ఆసువు అంశాన్ని నిర్వచించే పృచ్ఛకుడు ఒక్కొక్క వృత్తంలో ఒక్కొక్క అంశాన్ని ఆసువుగా వర్ణించమని అడుగుతాడు. పురాణాలు మొదలుకొని లౌకిక విషయాల వరకు ఏమైనా ఇందులో ప్రస్తావించవచ్చు. ఆసువుకు వర్ణన అనే అంశాలు రెండు ఒకేలా అనిపించిన రెండు వేర్వేరు లక్షణాలు కలిగి ఉంటాయి. ఆసువు అంశాన్ని నిర్వహించే పృచ్ఛకుడు సరస హృదయుడై ఉండాలి. సాహితీ పిపాసకుడై ఉండాలి. సమకాలీన సమస్యలను స్పందించే సున్నిత మనస్కుడై ఉండాలి. పురాణ ఇతిహాసాల పట్ల సాధికారత కలిగిన వాడై ఉండాలి. అప్పుడే అష్టావధానంలో అవధాని నుంచి ఆశించిన పద్యాలు జాలువారుతాయి. సభారంజకంగా అవధానం సాగుతుంది. ఆశువు అంశాన్ని అడిగే పృచ్ఛకుడు ఎలాంటి అంశాలను సూచించవచ్చు అనే ప్రశ్నకు ఇదామిదంగా సమాధానం చెప్పడం కష్టం. ఉదాహరణకు కొన్ని అంశాలను ప్రస్తావించుకుందాం.
పృచ్ఛకుడు ఒక సుప్రసిద్ధ శ్లోకాన్ని చెప్పి దాన్ని ఆసువుగా ఆంధ్రీకరించమని అడగవచ్చు. ఆనాటి అష్టావధానాన్ని ఆశువుగా చెప్పమని అడగవచ్చు. ఉద్యోగుల పెన్షన్ అరవై అరవై సంవత్సరాల సర్వీసును ప్రస్తావించవచ్చు. మోడీ పెద్ద నోట్ల రద్దును అంశాన్ని అడగవచ్చు. ఆంధ్రుల కలల రాజధాని అమరావతి నిర్మాణం గురించి పద్యం చెప్పమని చూడవచ్చు. పద్య వైభవాన్ని పద్యంలో ఆసువుగా చెప్పమని అడగవచ్చు. గౌతమిపుత్ర శాతకర్ణి చలనచిత్రాన్ని గురించి చెప్పమని అడగవచ్చు. ఆసు అంశాన్ని నిర్వహించే పృచ్ఛకుని సంపూర్ణ స్వాతంత్రం ఉంటుంది. మిగతా పృచ్ఛకులు నియమ నిబంధనల చట్టంలో ఉంటారు, ఉండాలి కూడా. ఆమేయ ప్రతిభను ఉన్న అవధాని ఆసు అంశం క్రిందికి అడుగు అడగబడే ప్రశ్నలకు అద్భుతమైన పద్యాలు ఆసువుగా ఉంటే బాణం వేగంతో సమానంగా చెప్పబడి రసజ్ఞుల హృదయాలను ఆనందఢోలకల్లో తేలియాడేలా చేస్తాడని అతిశయోక్తి కాదు. ఇంకా రెండవది దండకం. లయానిన్ లయాన్వితమైన గద్య రచనయే దండకం. సంస్కృత సాహిత్య ప్రభావంలో ప్రభావం వల్ల తెలుగులోనికి వచ్చిన ప్రక్రియ దండకం. రెండవ శ క్రీస్తు శకం రెండవ శతాబ్దం నుండే సంస్కృతంలో దండకం ప్రక్రియ ప్రారంభ కనిపిస్తూ ఉంటుంది. సంస్కృతంలో భవభూతి రచించిన మాలతి మాధవంలో దండక రచన కనిపిస్తుంది. తెలుగులో దండక సాహిత్యానికి ఆద్యుడు నన్నయ్య. అరణ్య పర్వంలో పశుపాతం కోసం అర్జునుడు తపస్సు చేసే సందర్భంలో తగన ప్రధాన దండకం కలదు. దండకమును ఒక ప్రత్యేక ప్రక్రియగా రచించే సాంప్రదాయానికి ఆద్యుడు పోతన, భోగిని దండకం. ఎర్రన ఏ రచనలో దండకం రచనలు కలదంటే నరసింహ పురాణం. శ్రీనాథుని శృంగార నైషధం, కాశీఖండం, హరివిలాస రచనలో దండక రచన కనిపిస్తుంది. ప్రబంధ కవుల్లో మొదట దండక రచన చేసిన కవి నంది తిమ్మన, పారిజాత అపహరణం. దండక సాహిత్యంపై పరిశోధన చేసింది జి సూర్య భాస్కర్రావు. వట్టి గతి చేతనే తెలుగువారి హృదయాలను ఇంత గొప్పగా చురగన్న వేరొక ఛందస్సును నేను ఎరగనన్నది రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. తొలి తెలుగు దండక రచయిత పోతన. తొలి తెలుగు స్వతంత్ర దండక రచన భోగిని దండకం. తొలి తెలుగు దండక రచయిత్రి మాదిని సుభద్రమ్మ సుభద్రమ్మ శ్రీరామ దండకం. అష్టభాష దండకమును రచించినది తాళ్లపాక చిన తిరుమలయ్య. శృంగార దండకమును రచించిన తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యుడు. కాళిదాసు రచించిన దండకం శ్యామల దండకం. దండకం ప్రధాన లక్షణాలు హ, న, స, త గణాల్లో దేనితోనైనా ప్రారంభించాలి. ఏకగణ వృత్తం. తర్వాత ఎన్ని గణాలైనా తగణాలైనా వేయాలి. చివర గురువుతో ముగించాలి. తెలుగులో తగన ప్రధాన దండకం అధికం. ఒకే పాదం ఉంటుంది. యతిప్రాస నియమాలు ఉండవు. ఇక్కడ టేబుల్ గమనిస్తే దండకము కర్త శ్రీరామ దండకాన్ని మదిన సుభద్రమ్మ, పద్మావతి దండకం చంద్రకవి, చంద్రనాన దండకం సుదురుపాటి వెంకన్న, పద్మిని దండకం లక్ష్మీకవి, విద్యావతి దండకం గణపవరపు వెంకటకవి.
అలాగే రాజగోపాల దండకం విజయరాఘవుడు, దండక రామాయణం నెల్లూరి వీరరాఘవ కవి, బృహన్నాయిక దండకం నుదురుపాటి వెంకన్న, తిట్ల దండకం పోలిపెద్ది వెంకటరాయ కవి, నరసింహ దండకం ఏనుగు లక్ష్మణ కవి, గాంధీ దండకం కనపర్తి వరలక్ష్మి. గమనిక: దండక రామాయణం కొన్ని ఆధార గ్రంథంలో కలుగోడు అస్వస్థ నారాయణ అని, కొన్నిట్లో నెల్లూరి వీరరాఘవ కవి అని ఉంది.
సాహితీ ప్రక్రియలో రెండు ప్రక్రియల గురించి ఇక్కడ మనం నేర్చుకున్నాం. నెక్స్ట్ నవల గురించి, దాని యొక్క వివరణ గురించి నెక్స్ట్ వీడియోలో నేర్చుకుంటాం. ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో నా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ అందించండి. Thank you for watching.